వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
హైదరాబాద్ కి మళ్లీ హైటెన్షన్ మొదలైంది. వరుస అల్పపీడనాలు దూసుకొస్తూ ఉండటంతో వాన వాయిస్తోంది, వరదలు వదలట్లేదు. కూకట్పల్లిని కుమ్మేస్తోంది, బంజారా హిల్స్ ని బాధేస్తోంది, అమీర్పేట్ ని ఆగమాగం చేస్తోంది, గచ్చిబౌలిలో గందరగోళం సృష్టిస్తోంది, ముషీరాబాద్ ని ముంచేస్తోంది, చిక్కడపల్లిని చితగ్గొడుతోంది, హయత్ నగర్ ని హడలెత్తిస్తూ ఫలితంగా ట్రాఫిక్ కష్టాలు వెంటాడుతున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న రెయిన్ నగర వాసులను ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంది. మరోసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వరుణుడు ప్రతాపం చూపేందుకు సిద్ధమవుతున్నాడు. ఇప్పటికే వర్షాలు మొదలు కాగా వచ్చే ఐదు రోజులు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలకు సిద్ధంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సెప్టెంబర్ ముప్పై వరకు కొనసాగనున్నట్లుగా ప్రకటించింది. పలు జిల్లాలకు ఎల్లో అండ్ ఆరెంజ్ అలర్ట్లు కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఉత్తర ఒడిశా, గ్యాంగ్టెక్, వెస్ట్ బెంగాల్ తీరాల సమీపంలో కొనసాగుతున్న అల్పపీడనం బలహీనపడే అవకాశం ఉంది. సగటు సముద్ర మట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతూ ఎత్తు పెరిగే కొద్దీ నైరుతి దిక్కుకు ఉపరితల ఆవర్తనం వాలి ఉంది. ఈ రోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందన్నారు. ఈ అల్పపీడనం పశ్చిమ దిక్కులో కదులుతూ బలపడి వాయువ్య దిశకి సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రేపు వాయుగుండంగా మారుతుందని చెబుతున్నారు. ఈ వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా తీరం ప్రాంతంలో ఎల్లుండి తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ భారీ వర్షాలు సూచన అయితే జారీ చేస్తుంది. రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఈ వర్షాలు సెప్టెంబర్ ముప్పై వరకు కొనసాగుతాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం రాగల పన్నెండు గంటల్లో బలహీనపడనుందని చెప్పారు. అయితే నేడు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి శుక్రవారం నాటికి అది వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ వాయుగుండం శనివారం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలను దాటే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక ఈ వాతావరణ మార్పుల కారణంగా రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. ముఖ్యంగా శుక్ర శనివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు.
నేడు మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, అలాగే నాగర్ కర్నూల్, నారాయణపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. ఈ నెల ఇరవై ఆరున వరదలకు కారణమయ్యే భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. ఈ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇక తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం శుక్రవారం నాటికి వాయుగుండంగా బలపడుతుందని ఐఎండీ పేర్కొంది. దీంతో కోస్తాంధ్రలో వర్షాలు మరింత పెరుగుతాయి. దీని ప్రభావంతో గురువారం నుంచి నాలుగు రోజుల పాటు కూడా కోస్తాలో శుక్ర శనివారాలు రాయలసీమలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. గురువారం శ్రీకాకుళం నుంచి పల్నాడు జిల్లా వరకు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. శుక్రవారం శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో అక్కడక్కడ భారీగా, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గురువారం నుంచి కోస్తాలో తీరం వెంబడి బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని, సముద్రంలో ఉన్న వారు తక్షణమే తీరానికి చేరుకోవాలని సూచనలు జారీ చేశారు. కాగా గురువారం కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు, తర్వాత రెండు రోజులు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ కూడా తెలిపింది. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. శుక్రవారం, శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అలాగే అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడతాయని కూడా తెలిపింది. ఇక కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులకు వరద ఉధృతి అయితే కొనసాగుతోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా బుధవారం సాయంత్రానికి ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు సున్నా అడుగుల నిల్వ అక్కడుంది. సో సాగర్ కు ఎగువ నుంచి మూడు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదహారు క్యూసెక్కుల నీరు వస్తుండగా మూడు లక్షల ఇరవై వేల నలభై ఆరు క్యూసెక్కులకు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి బుధవారం మూడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో రాగా మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ముప్పై క్యూసెక్కులను సాగర్కు విడుదల చేస్తున్నారు అధికారులు. ఆల్మట్టి ప్రాజెక్టుకు ముప్పై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా ఇరవై ఐదు వేల క్యూసెక్కులను దిగువకు విడుదల నీటిని విడుదల చేస్తున్నారు. జూరాలకు రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల క్యూసెక్కులను దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక తుంగభద్ర ప్రాజెక్టు నుంచి సుంకేసులకు ఇరవై ఐదు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా ఇరవై రెండు వేల క్యూసెక్కులను శ్రీశైలం ప్రాజెక్టుకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక మరోపక్క ఎగువన ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి సింగూరు ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరుగుతోంది. బుధవారం సాయంత్రం నుంచి ప్రాజెక్టులోని మొత్తం ఎనిమిది గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు అధికారులు. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో అరవై తొమ్మిది వేల అరవై ఎనిమిది క్యూసెక్కులుండగా అరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. ఇక బుధవారం రాత్రి వరకు పదహారు పాయింట్ ఆరు ఏడు మూడు టీఎంసీల నీటి నిల్వలైతే ఉన్నాయి. సంగారెడ్డి సమీపంలోని మంజీరా రిజర్వాయర్ వద్ద కూడా వచ్చిన నీటిని వచ్చినట్లుగానే ఘనపురం ప్రాజెక్టుకు వదులుతూ ఉన్నారు అధికారులు. కాగా మహారాష్ట్ర నుంచి భారీగా వస్తున్న వరదతో బాసర వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. బాసర్లో భక్తులు స్నానాలు ఆచరించే ప్రాంతాలన్నీ నీట మునిగాయి. శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ తో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.